అలనాటి సినిమాల్లో కమెడియన్గా గిరిబాబు అయితే మాత్రం ఎక్కువ సినిమాల్లో కనిపించేవాళ్ళు. ఆయన విలక్షణ నటుడుగా కూడా పేరుంది. దాదాపు పంతొమ్మిది వందల తొంభై వరకు కూడా ఆయన సినిమాల్లో నటించారు. అలాగే ఆయన లేని సినిమా అనేది కూడా ఉండేది కాదు. కమెడియన్గా మంచి పేరు తెచ్చుకున్నటువంటి గిరిబాబు ఇద్దరు కుమారులు. అయితే పెద్ద కుమారుడు రఘుబాబు అయితే మాత్రం ఇప్పుడు సినిమాల్లో కమెడియన్గా రాణిస్తున్నారు. ఆ రఘుబాబు అయితే మాత్రం కొన్ని హాట్ కామెంట్ చేశారు. ఎన్నో విలక్షణమైనటువంటి పాత్రలు పోషిస్తూ కమెడియన్ పంచడంలో రఘుబాబు అయితే మాత్రం ఒక ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో రఘుబాబు అయితే మాత్రం కొన్ని కుటుంబం గురించి అయితే కొన్ని హాట్ కామెంట్స్ అయితే చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో తన తమ్ముడు తోటి ఒక సినిమా తీయటం జరిగింది. ఆయన హీరోగా పెట్టి ఇంద్రజిత్ పేరుతోటి సొంత బ్యానర్పై ఒక సినిమాను చిత్రీకరించామని చెప్పారు. చాలా బడ్జెట్ తోటి అప్పుడు కొన్నటువంటి తమ అంటే యాభై లక్షల రూపాయలు పంతొమ్మిది వందల తొంభైలోనే అప్పట్లోనే యాభై లక్షల రూపాయలతోటి ఆ సినిమాని అయితే నిర్మించామని చెప్పారు. కానీ సినిమాని తీసాం కానీ చాలా నష్టపోయామని చెప్పేసి రఘుబాబు చెప్పడం జరిగింది. మరోపక్క సినిమాను బాగానే ఆదరించారు కానీ డబ్బులు అయితే మాకు రాలేదు, కానీ ఆ తర్వాత నష్టాల్లో ఊబిలోకి చిక్కుకున్నామని చెప్పేసి రఘుబాబు చెప్పడం జరిగింది. మరోపక్క ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు తన తండ్రి సంపాదించిన ఆస్తి మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. ఇక ఇంటి ఎదురుగా వచ్చి ఇంటి ముందుకు వచ్చి ఎవరో కూడా మీరు నాకు డబ్బులు ఇవ్వాలని అడగకూడదన్న ఉద్దేశంతో మా స్థిరాస్తులు మొత్తం అమ్మి కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఒకానొక దశలో గిరిబాబు అయితే మాత్రం ఆ పిల్లలకి కుటుంబానికి అయితే మాత్రం చెప్పారంట, బతకలేకపోతే ఊరెళ్ళైనా బతుకుదామనే విధంగా ఆస్తులు అమ్మేటప్పుడు చెప్పారంట. తర్వాత ఆయన కామెడీగా అలాగే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక ప్రత్యేకమైనటువంటి సం ఒక స్థానాన్ని సంపాదించుకొని కమెడియన్గా రాణించడం జరిగింది. మొత్తానికి అప్పుడు జరిగినటువంటి ఆ యొక్క ఘటన ఏదైతే ఉందో, సినిమా తీసి నష్టపోయామో తర్వాత తేరుకున్నాం అనేది ఆయన చరిత్రలో మేము మర్చిపోలేము, మా కుటుంబంలో ఒక మర్చిపోలేని ఘటన అని చెప్పేసి రఘుబాబు చెప్పడం జరిగింది.